న్యూ ఇయర్‌కి అందరూ కొత్త కొత్త Goals పెట్టుకుంటాం. ఒక To-Do List అని తయారు చేసుకుంటాం. అంటే మన Goals ఏంటని కదా! కానీ చాలామంది అసలు ఎవరు తయారు చేసుకుంది ఏంటి తెలుసా? Not-To-Do List. ఇది ఎవ్వరు తయారు చేసుకోరు. అందుకే చాలాసార్లు మనం పెట్టుకున్న Goals కానీ, మనం అనుకున్న డెస్టినేషన్స్ కానీ, మనం అనుకున్న టార్గెట్స్ కానీ మనం రీచ్ అవ్వకపోవటానికి ఒక కారణం అవుతుంది. సో, ఈ సంవత్సరం To-Do లిస్ట్‌తో పాటు Not-To-Do List కూడా ఒకటి క్రియేట్ చేసుకోండి. ఎక్కడైనా మంచి వాల్ చూసుకొని పేస్ట్ చేసుకొని రోజు మీరు దాన్ని చూసుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఒక ఎర్నింగ్ స్టార్ట్ చేసే ముందు, అంటే కొత్త సంపాదన స్టార్ట్ చేసే ముందు, లేదా ఏమైనా కొత్త మేనిఫెస్ట్ చేయాలనుకున్నా ఫస్ట్ దాని లీకేజ్ స్టాప్ చేయాలి. ఒక బకెట్‌కి హోల్స్ ఉన్నాయనుకోండి, మీరు ఎంత వాటర్ పట్టినా వేస్ట్ అయిపోతాయి కదా! అలాగే ముందు మీ లీకేజ్ స్టాప్ చేయాలి. ఏం లీకేజ్‌లు? Energy leakage, money leakage, time leakage, thoughts leakage. ముందు ఈ లీకేజ్ మీరు ఆపాలి కదా! సో, ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మీ ఎనర్జీ ఎక్కడ వేస్ట్ అవుతుంది? మీ ఎనర్జీ మీకు ఎక్కడ వాల్యూ యాడ్ చేయట్లేదు ఒకసారి చూసుకోండి. మీ money ఎక్కడ డ్రైన్ అయిపోతుంది? మీరు పెట్టే డబ్బులు మీకు జీరో రిటర్న్స్ ఎక్కడ వస్తున్నాయో చూసుకోండి. మీ ఎఫర్ట్స్ ఎక్కడ వేస్ట్ అవుతున్నాయి? మీరెంత కష్టపడ్డా మీకు జీరో రిజల్ట్ వస్తుంది. అసలు రిజల్ట్సే రావట్లేదు, జీరో రిజల్ట్స్ ఎక్కడ వస్తున్నాయి ఒకసారి చూసుకోండి. సక్సెస్ అంటే కొత్త కొత్త పనులు చేయటం, ఆ పనులకి ఏదో యాడ్ చేయటం కాదండి. సక్సెస్ అంటే ముందు మీ అభివృద్ధి, మీ ప్రోగ్రెస్‌ని కిల్ చేసే పనులు ఆపేయాలి. అంటే నెగటివిటీ తీసేయాలి. ఆ లీకేజ్‌లన్నీ ఆపేయాలి. సో, ఆ లీకేజ్ స్టాప్ అయ్యాక మీ ఫోకస్ పెరుగుతుంది. అంటే where your focus goes, your energy flows. So 2025 అయిపోయింది. ఈ 2026లో మీ To-Do లిస్ట్‌తో పాటు do not not to do list కూడా ప్రిపేర్ చేసుకోండి, క్రియేట్ చేసుకోండి. అర్థమైందా? రెడీ అయితే కింద STOP అని కమెంట్ చేయండి. మీ To-Do లిస్ట్‌తో పాటు do not do list కూడా ప్రిపేర్ చేసుకొని ఫాలో అవ్వండి. ముందు ఆ లీకేజ్ ఆపండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి మరిన్ని మంచి సలహాల కోసం. Wish you a very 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 happy new year. Thank you. Bye.